అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే మాసం 31వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు శుభవార్తలను వింటారు. అదేవిధంగా విజ్ఞానపరంగా ఎదుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకుంటారు. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకుంటారు. పనిలో శ్రమ తగ్గుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు తొలగిన విజయసిద్ధి ఏర్పడుతుంది. గమ్యం చేరుకునే వరకు పట్టు వదలవద్దు. ఎటువంటి పరిస్థితులనైనా బుద్ధిబలంతో ఇట్టే పరిష్కరిస్తారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన మీ యొక్క అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. మీ యొక్క రంగాలలో విజయం సాధించే దిశగా ముందుకు సాగుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని మధుర క్షణాలను గడుపుతారు. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవబలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందున సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు.
మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. సమయపాలనలతో పనులు పూర్తి చేస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. కీర్తి లభిస్తుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అనారోగ్య సమస్యల తొలగున. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగున. శ్రమ తగ్గుతుంది. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆనందంగా పనిచేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యలు తొలగున. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అదేవిధంగా అవసరానికి ఇతరులకు ధన సహాయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఉద్యోగాలు లాభసాటిగా సాగున. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందిన. అదేవిధంగా కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. మిత్రులతో అనుకూలంగా వ్యవహరిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అవాంతరాలు తొలగున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. ఉద్యోగాలలో సమస్యలు తొలగున. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున. చిన్ననాటి మిత్రులతో శుభవార్తలను పంచుకుంటారు. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన. గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా తెలివిగా వ్యవహరిస్తారు. ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఏర్పడుతుంది. పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూల ఫలితాలను ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా మెరుగుపడతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వృశ్చిక రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.